ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అండ్ అలాగే కొన్ని తేదీలకు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయరండి, అవి ఏ తేదీలు, ఎందుకు రిలీజ్ చేయరు అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ అనగా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయల డొనేషన్ చేయాలి, ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా ఒకేసారి మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటే మినిమం టూ మెంబర్స్ కి ఒకేసారి మీరు శ్రీవాణి ట్రస్ట్ కి ఇరవై వేల రూపాయలు డొనేషన్ చేయాలి. అండ్ అలాగే ఆ ఇద్దరికి ఒకేసారి వెయ్యి రూపాయలు పే చేసి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే మీరు అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకని అంటే సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. కాబట్టి మీరు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా సింగిల్ పర్సన్ కి బ్రేక్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటే ఆన్లైన్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా మీరు ఒకేసారి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం టూ మెంబర్స్ కి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అకామిడేషన్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఆ టికెట్ ద్వారా స్వామి వారిని బ్రేక్ దర్శనం అంటే మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం పదకొండు గంటల కల్లా tirupatibalaji dot A P dot G O V dot in అని ఈ ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ దర్శనం టికెట్స్ ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ ను కావచ్చు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని కూడా జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరుగుతుందండి. నిన్న రిలీజ్ చేసిన వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, ఇంకా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగింది. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి మనకి పది రోజుల కన్నా ఉన్నాయి అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని రిలీజ్ చేయకుండా హోల్డ్ లో పెట్టి మిగిలిన తేదీలకు అంటే జనవరి తొమ్మిదో తేదీ నుంచి జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని రిలీజ్ చేయడం జరుగుతుంది. శ్రీవారి భక్తులందరూ కూడా దీన్ని గమనించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే సీనియర్ సిటిజన్స్ కన్నా అయితే మీ age sixty five and above అంటే అరవై ఐదు సంవత్సరాలు ఆ పైబడిన వారందరూ కూడా సీనియర్ Citizen కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డ్ అంటే సీనియర్ Citizen యొక్క ఆధార్ కార్డ్ ని అప్లోడ్ చేయాలి. లేదు మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ ఉండాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికెట్ ని అప్లోడ్ చేయాలి. లేదా మెడికల్ కేసెస్ కేటగిరీలో బుక్ చేసుకునే వారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ ఉండాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికెట్ ని అప్లోడ్ చేయాలి. మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ అంటే ఆధార్ కార్డు కావచ్చు, ఫిజికలీ ఛాలెంజ్డ్ సర్టిఫికెట్ కావచ్చు, మెడికల్ సర్టిఫికెట్ కావచ్చు. అంటే మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ అనేది వన్ ఎంబీ లోపు జేపీజే, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్ లో ఉండాలి. అయితే ఈ టికెట్స్ ని లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకి వెయ్యి టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. కానీ ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. పేమెంట్ ఆప్షన్ ఉండదు. కాబట్టి ఈ టికెట్స్ చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన ఫైవ్ టు టెన్ మినిట్స్ లోనే మంత్ మొత్తానికి కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి senior citizens and physically challenged medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే అంటే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి రెండు గంటల యాభై ఐదు నిమిషాల కల్లా మీరు ఎవరికి టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా నోట్ ప్యాడ్ లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు టైప్ చేసుకొని సేవ్ చేసుకొని అండ్ అలాగే మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ యొక్క సైజు ను కూడా వన్ ఎంబీ లోపు రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ కావచ్చు, సర్టిఫికెట్ ని కావచ్చు రెడీగా పెట్టుకున్న తర్వాత టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా అంటే మూడు గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తారు కాబట్టి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanam dot A P dot G O V dot in ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ ఇంకా టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ senior citizens and physically challenged medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అయితే ఈ senior citizens and physically challenged medical cases కేటగిరీలో ఈ ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని కూడా జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరుగుతుందండి. ఎందుకని అంటే మామూలుగా వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా ttd వారు రద్దు చేస్తారంటే ఈ సీనియర్ Citizen దర్శనాలను కూడా రద్దు చేస్తారు. కాబట్టి జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు రిలీజ్ చేయరు. అండ్ అలాగే జనవరి ఇరవై ఐదో తేదీన రథసప్తమి కారణంగా సీనియర్ Citizen దర్శనం టికెట్స్ అనేవి ttd వారు జనవరి ఇరవై ఐదో తేదీకి కూడా రిలీజ్ చేయరు. అంటే జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు, ఇంకా జనవరి ఇరవై ఐదో తేదీకి ఈ తేదీలకు తప్ప మిగిలిన తేదీలకు అంటే జనవరి తొమ్మిదో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు, అలాగే జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ తేదీలకు మాత్రమే జనవరి నెలకి సంబంధించి senior citizens and physically challenged darshanam tickets ని ttd వారు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులు దీన్ని గమనించుకొని టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ మూడు నెలలు అనగా తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అంటే మీరు ఈ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని ఏ నెలలో బుక్ చేసుకుంటున్నారో ఆ తేదీ కాదండి, ఆ దర్శనం కొరకు టికెట్ ని మీరు ఏ తేదీలో అయితే బుక్ చేసుకుంటున్నారో ఆ తేదీ నుంచి మూడు నెలలు అంటే తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలకి సంబంధించి senior citizens and physically challenged darshanam tickets ని భక్తులు బుక్ చేసుకోవడానికి లాస్ట్ మంత్ అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. అయితే సెప్టెంబర్ నెలలో సీనియర్ Citizen దర్శనం టికెట్స్ ని మీరు బుక్ చేసుకున్నప్పటికీ సెప్టెంబర్ నెలలో మీరు లాగిన్ అయ్యి డిసెంబర్ నెలలో ఏ తేదీకైతే ఆ సీనియర్ Citizen టికెట్ ని బుక్ చేసుకో ఉంటారో ఆ డిసెంబర్ నెలలో ఆ తేదీ నుంచి తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ పదో తేదీకి మీరు సీనియర్ Citizen కేటగిరీలో దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ తేదీ నుంచి తొంభై రోజులు అంటే డిసెంబర్ పది నుంచి జనవరి పది వరకు ఒక నెల, అలాగే ఫిబ్రవరి పదికి రెండు నెలలు, మార్చి పదో తేదీకి మూడు నెలలు, అంటే డిసెంబర్ పదో తేదీకి సంబంధించిన సీనియర్ Citizen దర్శనం టికెట్ ని మీరు సెప్టెంబర్ మంత్ లో బుక్ చేసుకున్నప్పటికీ మీరు డిసెంబర్ పదో తేదీకి దర్శనం ఉంది కాబట్టి ఆ తేదీ నుంచి మూడు నెలల తరువాత మళ్ళీ మీరు సీనియర్ Citizen కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ ఇరవై మూడో తేదీ గురువారం రోజున అరవై వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల డెబ్బై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఇంకా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తలకి సంబంధించి ఇంకా ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.